లేదు లేదమ్మా, ఒక్కసారి మీ సమక్షంలో నేను కొ- కొన్ని pradeep గారిని అడిగి తెలుసుకోవాల్సినవి తెలుసుకోవాల్సినవి ఉన్నాయి.
అమ్మ ఉండాలా?
ఆ, ఆ, ఉండాలి.
అమ్మ ఉండాలా?
ఓకే, మీరు అమ్మని ఈ ట్రైలర్ లాంచ్ చేయడానికి ఒప్పించేయడానికి
ఓకే. స్కూల్లో స్కూల్లో ఆ.
స్కూల్లో తర్వాత అలాంటివి ఆ,
నేను కత్తిరించలేదమ్మా. అది నేనేంటంటే టీచర్ చూస్తుంది, నోట్లో చూయింగం ఉంది, ఎక్కడ అతికిచ్చాలో తెలియక ముందు బెంచ్లో అమ్మాయి ఉంటే అమ్మాయి కంటించాను జుట్టుకి, జుట్టు కంటించేసి కప్పేశాను కనపడకుండా ఎవరికి.
ఆ, ఉమ్,
తర్వాత అమ్మాయి ఇంటికి వెళ్ళాక దు- దువ్వడం కుదరక నెక్స్ట్ డే నా హెయిర్ స్టైల్లో వచ్చింది ఆమె.
కట్ చేసుకోవాల్సి వచ్చింది.
మొత్తానికి తీసేశారు.
సో అలా అది ఇంకెప్పుడు చేయలేదు, కానీ అలాంటివి చాలా చేశారని అమ్మ చెప్పారు కాబట్టి అలాంటి ఇంకో పని చెప్పాలి మాకు ఇప్పుడు.
యా, అలాంటిది ఇంకోట కూర్చో.
ఆ. చే- ఆ, అమ్మ అమ్మ అమ్మ
మా అమ్మని అడిగితే మొత్తం చెప్పేస్తుంది.
మీ మైక్ కట్ చేయండి, pradeep గారి మైక్. అమ్మ రండి, చెప్పండి అమ్మా.
పని చేస్తుంది మనకి వినపడదు, వాళ్ళకి వినిపిస్తుంది.
ఇక్కడ స్కూల్లో చదువుకునేటప్పుడు ఆయన దగ్గర ఖాళీ జాగాలు ఉంటూ ఉండేవి.
ఆ.
క్రికెట్ ఆడతా క్రికెట్ ఆడతా అని అందరినీ పట్టుకొచ్చి ఆ పక్కనున్న కార్లు గ్లాసుల మీద రాళ్ళు వేయడం, బాల్ వేయడం అలా వేసేస్తే ఇరిగిపోతే వాళ్ళందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు.
ఉమ్. ఆ.
మా అబ్బాయి ఒక్కడే ఆడాడా, ఇంకా పది మంది
మా అమ్మ రెబలిష్గా టీం అంటే పదకొండు మంది ఉంటారు, మీరు పదకొండు వాళ్ళ ఇంటికి వెళ్ళరండి ముందు, దాని తర్వాత
ఆ. చాలా క్లారిటీ.
చాలా ఉండేవి. అయ్యో.
ఓకే, ఉమ్. అయితే ఇప్పుడు డైరెక్ట్గా రీజన్ నెంబర్ ముప్పైకి వెళ్ళిపోదాం, ఓకేనా?
Good girl.
అనిపిస్తుంది మీకు రీజన్ నెంబర్ ముప్పై ఏం చెప్పారు మీరు? తొందరపడి గుడ్గాలన్నారు ఆయన.
యా.